గౌరవ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు గడిచినటువంటి కొన్ని రోజులుగా కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ప్రసాదం లడ్డూ పైన ఏ రకమైనటువంటి ప్రచారాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. చివరికి ఆయన రాజకీయ అవసరాల కోసం రాజకీయ అవసరాల కోసం చివరికి వెంకటేశ్వర స్వామిని కూడా తన అత్యంత నీచమైనటువంటి రాజకీయాల్లోకి లాగినటువంటి సందర్భాల్ని మనం చూస్తూ ఉన్నాం. గడిచినటువంటి నాలుగు మాసాలుగా వారు అధికారంలోకి వచ్చిన నాలుగు మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకపోగా వచ్చినటువంటి ఏ ప్రకృతి వైపరీత్యాన్ని కూడా సమర్థవంతంగా ఎదుర్కోలేక వీటన్నిటినీ కూడా ఏ రకంగా డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చివరికి మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఈరోజు రాజకీయాల్లోకి లాగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. నిన్ననే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరందరూ కూడా చూశారు. కల్తీ నెయ్యి వాడారు కానీ ఎక్కడ వాడారో తెలియదు అంటున్నాడు ముఖ్యమంత్రి. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ వాస్తవంగా అది జరిగి ఉంటే ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అనేటువంటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఏ రకంగా కప్పిపుచ్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ కల్తీ నెయ్యి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి గత ప్రభుత్వానికి పాత్ర ఉందని, ఈ తప్పంతటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం మొదటి రోజుల్లో చేసి చివరికి ఏమీ లేదని తెలిసి దాని నుంచి ఏ రకంగా బయటపడాలో తెలియ తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలనేటువంటి ఆలోచన ఉంటే నేరుగా ఎదుర్కోండి, నేరుగా రాజకీయాలు చేయండి.
నేరుగా పోరాటం చేయండి, మీరు అధికారంలో ఉన్నారు. అంతేగాని చివరికి ఆ దేవుణ్ణి కూడా ఇంట్లో తీసుకురావడం అనేటువంటిది ముఖ్యంగా రాష్ట్ర ప్రజలే కాదు, తిరుమల తిరుపతి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు అందరి తాలూకా మనోభావాలకు సంబంధించినటువంటి అంశం ఇది. మీరు నోటికొచ్చినటువంటి మాటలు, ఇష్టం వచ్చినటువంటి ఆరోపణలు చేసి భక్తుల తాలూకా భక్తితో వారికి ఉన్నటువంటి మనోభావాలతో ఆటలాడుకునేటువంటి పరిస్థితులు ఈరోజు కనబడతా ఉన్నాయి. మీ రాజకీయాల కోసం, మీ అవసరాల కోసం, మీ డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతిని కూడా మీరు వాడుకున్నారంటే ఆ పాదాల చెంత పుట్టినటువంటి మీకు ఆ దేవుడంటే భయం లేదు, పిల్లనిచ్చినటువంటి మావంటే అసలు విశ్వాసం లేదు, చివరికి ఓట్లు వేసినటువంటి ప్రజలంటే అసలు వాళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితే లేదు. అందుకనే నెయ్యి గొడవతో తెలుగుదేశం పార్టీ వారి రాజకీయ పార్టీకి ఆరు అడుగుల గొయ్యి తవ్వుకున్నారనేటువంటి మాట గతంలో చెప్పాం. దీనికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. వీటన్నిటికన్నా మించి సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేశారనేటువంటిది పక్కన పెడదాం. కానీ ప్రజలు, ముఖ్యంగా భక్తులు, హిందువుల తాలూకా మనోభావాలతో ఆటలాడుకున్నటువంటి ఈ ప్రభుత్వం తక్షణమే సిబిఐ ఎంక్వైరీకి డిమాండ్ చేయాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా సిబిఐ ఎంక్వైరీని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మీరు చేసినటువంటి ఆరోపణలో వాస్తవం ఎంత, నిజం ఎంత, లేరా మీరు రాజకీయాలకు వాడుకున్నారా లేదా అనేటువంటిది బయట పెట్టాలి. మీరు వేసినటువంటి సిట్లతోనే, మీరు వేసినటువంటి కమిటీలతో ఎవరికి నమ్మకం లేదు. ఎందుకంటే గతంలో కూడా మేము కూడా ప్రభుత్వాల్లో ఉన్నాం. ఆ కమిటీలు ఏ రకంగా పనిచేస్తాయో, ఎవరి కింద పనిచేస్తాయో, ఎవరి కోసం పనిచేస్తాయో అనేటువంటిది మాకు తెలుసు. తప్పకుండా రానటువంటి కాలంలో దీనికి సంబంధించినటువంటి నిజానిజాలు బయటపడాలంటే సిబిఐ ఎంక్వైరీ ఒకటే. దీనికి హిందువుల్లో, భక్తుల్లో ప్రతి ఒక్కరిలో ఉందనేటువంటిది మా తాలూకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావన. చివరికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి తిరుపతి వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే ఆయన మీద కూడా లేనిపోయినటువంటి ఆరోపణలు. చివరికి ఆయనతో తిరుమల తిరుపతికి వెళ్తామంటే వెళ్తామన్నటువంటి వారికి నోటీసులు, మీరు వెళ్ళడానికి వీల్లేదు, వెళ్తే అరెస్ట్ చేస్తామని చెప్పి నోటీసులు ఇచ్చినటువంటి సందర్భం గతంలో ఎప్పుడన్నా ఉందా? ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం చెప్పుకునేటువంటి భారతదేశంలో, సెక్యులర్ దేశంలో ఎవరి తాలూకా మనోభావాలు, ఎవరి తాలూకా మతం, ఎవరి తాలూకా ఆలోచనలు వారికి ఉంటాయనేటువంటిది అందరికీ తెలిసినటువంటి ఈ దేశంలో గతంలో ఐదు సార్లు ముఖ్యమంత్రిగా ఇదే వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఆయనకు ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు పెట్టినటువంటి కుటుంబం, చివరికి ఆయన్ని డిక్లరేషన్ ఇమ్మని చెప్పి మీరు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, నా మతం మానవత్వం అనేటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే చెప్పారు. వీటిని కూడా మీరు విమర్శించేటువంటి పరిస్థితికి వచ్చి ఈరోజు వాయిదా పడొచ్చేమో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి దానికి వెళ్తారు, ఎవరు ఆపుతారో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కేవలం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తారనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఒక అడుగు వెనక్కి వేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానం, ఆయన తాలూకా మనోభావాలు, ఆయనకున్నటువంటి భక్తి బహుశా ఎప్పుడు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారిని చూసాం, ఎక్కడన్నా శంకుస్థాపన చేస్తారంటే బూట్లు వేసుకుని కొడతాడు, కొబ్బరికాయలు బూట్లు వేసుకుని కొడతాడు, దేవుడి పట్టాలు బూట్లు పట్టుకొని బూట్లు వేసుకొని పట్టుకుంటారు. ఇవన్నీ మనం చూసాం. ఎవరికి భక్తి ఉందో ఎవరికి భక్తి లేదో అనేటువంటిది అందరికీ తెలుసు. మేము ఎవరు కూడా నిరూపించుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా ఇదిగో ఇప్పుడు మనం దర్శనం చేసుకుని, అందుకనే విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో కూడా కార్యక్రమాలు చేసి ఈరోజు జిల్లా కార్యక్రమంగా అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిర్మించినటువంటి దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఇది కూడా గత ప్రభుత్వం.